చూడండి ఫ్రెండ్స్, అరబీ కంట్రీలో ఈవినింగ్ స్నాక్స్ కింద తింటారనమాట. పతాయర్లు అంటారు, లేదా మన బీజా టైప్లో అనమాట, చిన్నవిగా. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగున్నాయి కదా. చూస్తుంటేనే ఎలా ఉన్నాయో కదా. అవి ఎలా చేస్తామనేది చూసేద్దాం పదండి.
Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. నేను ఈరోజు కువైట్ వాళ్ళకి పత్తాయర్ అనేసి బీజా టైప్లో చిన్న చిన్న పత్తారాయలు పత్తారాయలు చేస్తున్నాను. అవి ఎలా చేస్తాననేది మీకు కూడా చూపించేస్తాను, చూసేద్దాం పదండి. దానికన్నా ముందుగా చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మనకి గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీకు వస్తుంది అనమాట. ఎక్కువ కుకింగ్ కుకింగ్ వీడియోస్ వస్తాయి. Kuwait కుకింగ్ వీడియోస్, అరబ్బీ వాళ్ళు ఏం తింటారు అనేది, టిఫిన్కి ఏం తింటారు, లంచ్కి ఏం తింటారు, నైట్ డిన్నర్కి ఏం తింటారు అనే వీడియోసే వస్తాయి ఎక్కువగా. కువైట్లో ఉన్నాను కాబట్టి నా వీడియోని చూసి ప్రతి ఒక్కరు మెసేజ్ చేయండి ఎలా ఉన్నది అనేది, కామెంట్ మాత్రం మర్చిపోకండి. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలు. అందరికీ రుణపడి ఉంటాను. ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో చూసే ప్రతి ఒక్కరి వీడియోలు నేను కూడా చూస్తాను. ప్లీజ్ కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరైనా కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ ఎందుకు ఇంకా పోదాం పదండి, చూసేద్దాం.
చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే బౌల్ అయితే తీసుకున్నాను. పిండి అయితే జల్లబెట్టుకున్న పిండి అనమాట. ఆ కప్పుతోటి కప్పు పిండి వేసాను, మైదా పిండి. తర్వాత కమీరా వేసాను. చూడండి, కమీరా ఒక స్పూను, రెండు స్పూన్లు పాల పొడి వేసి సాల్ట్ రుచికి సరిపడంత సాల్ట్ అన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడైతే అందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా సోడా వేసాను. ఏమేమి వేసాను అనేది అన్నీ చెప్తాను ఫ్రెండ్స్. ఆయిల్ అయితే కొద్దిగా వేసాను, ఆ కప్పుతోటి అరకప్పు ఆయిల్ వేసాను. తర్వాత పిండిని అంతా కలిసేలాగా కలుపుకొని చూడండి, ఆయిల్లోనే ముద్దగా ఉంటుంది. మళ్ళీ కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ముద్దగా వచ్చే వరకు కలుపుకోవాలి. నేను వీడియో అనేది ఫాస్ట్గా పెట్టేసాను, లెంత్ ఎక్కువైపోతుందని నేను చెప్తున్నాను మీకు. చూసారా, అది బాగా పిండి మదనంగా అదనుగా కలుపుకోవాలన్నమాట. అలా కలిపేసుకొని ఉంటగా వచ్చేసింది కదా, గాలి పోకుండా ఒక వన్ అవర్ వరకు వెచ్చని చోట పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత చూడండి, వాటికి కావాల్సింది బీజాకు కావాల్సినవి జైతూను అంటారు, నల్లగుండేటివి అవి, పచ్చిమిరపకాయలు, తర్వాత జిబెన్. ఆ పచ్చిమిరపకాయలు మనం కట్ చేసినవి కాదు, బయట నుండి అంగిట్లో తెస్తారనమాట. అవి బాటిల్లో వస్తాయి, చాలా కారంగా ఉంటాయి ఫ్రెండ్స్. క్యాప్సికమ్ ఒకటి కట్ చేసుకున్నాను. ఆ బాటిల్లో టమ్ బీజా పేస్ట్ అనమాట, టమాటాది. పిండి చూడండి చాలా మెత్తగా ఉంది, చూసారు కదా, బాగా పైకి వచ్చింది. తర్వాత ఇప్పుడు దాన్ని ఎలా చేస్తాననేది చూపిస్తాను, చూసండి. అన్నీ మీకు దానికి కావాల్సినవి ఏమేమి కావాలనేది చూపించాను కదా ఇప్పుడే. టమాటా బీజా పేస్టు, జిబెన్, పచ్చిమిరపకాయలు, జైతూన్, క్యాప్సికమ్ ఒకటి, క్యాప్సికము రెడ్ క్యాప్సికమ్ ఉంటే అది కట్ చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ పచ్చగా ఉండే క్యాప్సికమ్ లేవు, అయిపోయినాయి, అందుకని అది వేసాను అనమాట. ఏదైతే ముందు క్యాప్సికమ్ కావాలంతే కదా, అది పలస పలసగా దుద్దకుండా, అంత పలసగా లేకుండా అంత మందంగా లేకుండా మొత్తానికి దుద్దుకొని అలాగా ఒక బౌల్ తోటి అలా అన్నీ కట్ చేసుకునేసి మట్టంగా ఒకే సైజులో వస్తాయి కదా ఫ్రెండ్స్. చూడండి, అలాగా అన్నీ మొత్తం చూసారు కదా, అన్నీ రౌండ్ రౌండ్గా అలా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, అలాగే అన్నీ కట్ చేసేసుకోవాలి. అవన్నీ ఒక పక్క ప్లేట్లోకి తీసేసుకొని తర్వాత మిగతా పిండి కూడా అన్నీ అలా చేసేసుకోవాలి. నేనైతే ఎక్కువ ఏం చేయలేదు ఫ్రెండ్స్, మా పిల్లలకి తలా రెండు రెండు వచ్చేలాగా చేశాను అనమాట. సాయంత్రానికి స్నాక్స్ కింద టీ తాగుతూ తింటారనేసి.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం పిండి అలాగా చపాతీలాగా అంటే మందంగా దుద్దుకొని అలాగా మొత్తం పిండి మొత్తం అలా చేసేసుకుని చూసారా, అలాగా గ్లా అన్నీ ఇప్పుడు చిన్న గిన్నెతోటి కానీ గ్లాస్ తోటి కానీ అలా రౌండ్గా వచ్చేలాగా మొత్తం చేసేసుకుంటున్నాను. వీడియో కొంచెం లెంత్ ఎక్కువగానే ఉంది చూడండి ఫ్రెండ్స్. నేను అన్నీ మీకు అర్థమయ్యేలాగా చూపించాలని కొంచెం ఎక్కువగా ఉందన్నమాట. అంటే తొమ్మిది నిమిషాల పైన ఉంది వీడియో అనేది. ఆడికి తొందర తొందరగానే చేసేసాను ఫ్రెండ్స్, ఇలా ఎక్కువగా ఉండకూడదని. చూడండి, మొత్తం అలా దుద్దేసుకొని అంత మందం లేకుండా అంత పలుసుగా లేకుండా మొత్తం అలా చేసేసుకోవాలన్నమాట. చేసేసి ఒక పక్కన ప్లేట్లు అయితే పెట్టేసుకున్నాను. అన్నీ మొత్తం అలా ప్లేట్లో పెట్టేసుకుని ఇంకా అప్పుడు ఇప్పుడైతే పిండి అయితే అయిపోయింది. చూడండి, ఆ ప్లేట్కి అది జిబ్దా కీస్ అంటారు, దాన్ని అయితే పెట్టేస్తున్నాను ఫిరెన్లో పెట్టడానికి. ఇదో చూసారు కదా, అంటే ఎక్కువ మాడకుండా నల్లగా అవ్వకుండా ఉంటుంది అది. అలాగే అన్నీ మట్టంగా లైన్గా కొంచెం దూర దూరంగా పెడుతున్నాను. అవి ఫిరెన్లో పెట్టే కొందికి ఇంకొంచెం పెద్దవి అవుతాయి, మళ్ళీ జిబిన వేస్తాం కదా ఒకదానికొకటి అతుక్కునేస్తాయి అన్నమాట. అందుకనేసి కొంచెం దూరం దూరంగా అన్నీ మట్టంగా పెడుతున్నాను అనమాట. చూసారు కదా, ఇప్పుడు అలాగా అన్నీ మట్టసంగా పెట్టుకుని దాని మీద ఇప్పుడు బాటిల్ చూపించాను కదా, బీజా టమోటా పేస్ట్ మారి అదైతే పెట్టేసుకొని మట్టంగా స్పూన్ తోటి పూసుకోవాలన్నమాట. మొత్తం అది మొత్తం బీజా టైపే ఫ్రెండ్స్, అంటే కాకపోతే ఇవి పతాయిలు అని అంటారు, చిన్నవిగా ఉన్నాయనేసి. పెద్దదిగా చేసుకుంటే మనకి బీజా టైప్లోనే బీజా మారి వచ్చేస్తుంది అనమాట. అలా టేస్ట్ అంతా అలాగే ఉంటుంది. బీజా కూడా అలాగే చేసుకునేది. నేను బీజా ఇంకొక వీడియో చేసి పెడతాను చూడండి. నా వీడియోలో కుకింగ్ అన్నీ kuwait వాళ్ళ కుకింగ్సే వస్తాయి ఫ్రెండ్స్. చూసి ఎలా ఉన్నాయనేది కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు ఈ ఈ పీసా అనేది బీజా అని అంటారు, తర్వాత పతాయర్లు అని కూడా అంటారు. ఈ పతాయర్ ఎలా ఉందో నేను చేసింది కంపల్సరీగా కామెంట్ అయితే తెలియచేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ప్రతి ఒక్కరు మళ్ళీ కూడా మళ్ళీ కూడా అడుగుతున్నానని ఏమనుకోకండి, ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకెళ్తుంది. మొత్తం ప అలాగా పూసేసుకున్నాను అనమాట. పూసేసి టమాటా పేస్టు ఇప్పుడు దాని మీద క్యాప్సికము అవన్నీ పెడతాను ఫ్రెండ్స్. చూడండి, జైతూను, జైతూన్ అంటే మన ఇండియాలో ఒలివ్ ఆయిల్ అంటారు. రెడ్ క్యాప్సికము, పచ్చ క్యాప్సికమ్ అయితే బాగా కనిపించుంటుంది. అది పేస్టు, టమాటా పేస్టు రెడ్గా ఉంది, ఈ క్యాప్సికమ్ కూడా రెడ్గానే ఉంది కాబట్టి కనపడట్లేదు. అన్నీ రెండు రెండు సన్నగా పొడవుగా కట్ చేసేసాను అనమాట. అలా పెట్టేస్తున్నాను చూడండి. మొత్తానికి అన్నీ అలా పెట్టేసుకుని, నేను ఫస్ట్ ప్లేట్లో చూపించాను కదా రెడ్ క్యాప్సికమ్ అని చెప్పాను కదా, అదనమాట. సన్నగా కట్ చేసేసాను. అవి పెట్టేసినాక ఇప్పుడైతే జిబెన్ పెడుతున్నాను. మనమేమో బటర్, మనకేమో చీజ్ అంటారు, ఇక్కడ వీళ్ళు జిబిన్ అంటారు. చూడండి, అవన్నీ అన్నిటి మీద జిబిన్ అలా అయితే పెట్టేసి పచ్చిమిరపకాయలు పెడుతున్నాను అనమాట. అవి చాలా కారంగా ఉంటాయి ఫ్రెండ్స్, అవి బాటిల్లో వస్తాయి. ఆ పచ్చిమిరపకాయలు అరబీ వాళ్ళు ఏదో అంటారు, నొట్ట తెల్లని ఏదో అంటారు వాటిని. చాలా కారంగా ఉంటాయి ఫ్రెండ్స్, టేస్టీ కూడా ఉంటాయి, కారంగా కూడా ఉంటాయి. బీజా పైన ఖచ్చితంగా పెడతారనమాట వీటిని. చూడండి, ఆ పచ్చిమిరపకాయలు పెట్టేశాను, జైతూన్ పెడుతున్నాను. మొత్తం అన్నీ పెట్టేసి ఫిరెన్లో పెట్టేసినామంటే కరెక్ట్గా ఒక పది నిమిషాల్లో మనకి పతాయిర్లు అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మంట కాకపోతే స్లోగా పెట్టుకోవాలి. ఫిరన్ అనేది ముందుగానే ఒక పది పది నిమిషాలు ఇరవై నిమిషాలు ముందుగానే ఆన్ చేసి పెట్టుకోవాలి. చూడండి, పెట్టాను, కరెక్ట్గా పది నిమిషాల్లో రెడీ అయిపోయినాయి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే లోపల పెట్టాం కదా, పెట్టేసినాక తీసాను చూడండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేసినాయి. ఇంకా అవి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవటమే. సాయంత్రం పిల్లలకి స్నాక్స్ కింద చేశాను. దాంట్లోకి కెచ్చప్ అద్దుకొని తింటారు, లేదంటే సోస్ మారి చేశాను. ఆ సోస్ పెట్టలేదు, చేసింది ఎలా చేశాను అనేది. ఆ బీజాలకి చాలా టేస్టీగా ఉంటుంది ఆ సోస్ అలా చేసుకుంటే ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి, చాలా కలర్ఫుల్గా చాలా బాగా వచ్చినాయి, కింద కూడా నలుపు లేకుండా పర్ఫెక్ట్గా వచ్చినాయి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends.